హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం గణేశుడికి ఎంతమంది పిల్లలున్నారు అనేది తెలుసుకుందాం. ముందు వీడియోలో మనం గణేశుడికి శివపార్వతులు ఏ పోటీని పెట్టారు, తరువాత ఎవరిని వివాహం చేసుకున్నాడు అనేది తెలుసుకున్నాం కదా. ఇప్పుడు గణేశుడికి ఎంతమంది పిల్లలు అనేది తెలుసుకుందాం. ముందు వీడియోస్ని మీరు ఇంకా చూడలేదు అంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చూసేయండి. లేదంటే ఈ వీడియోస్ కంటే ముందు వీడియోస్ని చూసేయండి. అవి చూసి ఈ వీడియో చూస్తే ఇంకా బాగా అర్థమవుతుంది. బ్రహ్మదేవుడు తన కుమార్తెలైన రిద్ధి సిద్ధిని గణేశుడికి ఇచ్చి వివాహం చేశాడు. తరువాత గణేశుడికి శుభ మరియు లాభ అనే ఇద్దరు కుమారులు ఉన్నారు. శుభుడు అంటే శ్రేయస్సు, శుభాలను సూచిస్తాడు. లాభుడు అంటే లాభాలు, విజయాలను సూచిస్తాడు. వీరితో పాటు సంతోషి మాతను కూడా గణేశుడి కుమార్తెగా కొన్ని ప్రాంతాలలో కొలుస్తారు. ఈ విధంగా గణేశుడికి సంపూర్ణమైన కుటుంబం ఉంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి జై బోలో గణేష్ మహారాజ్కి అనేది కామెంట్ చేయండి. మీరు ఇంకా గణేశుడి గురించి ఏదైనా తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్స్లో తెలియజేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.